అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం రైస్ కార్డ్ సర్వీసులకు కావాల్సిన డాక్యుమెంట్స్ గురించి క్లియర్గా తెలుసుకుందాం. మరి లేట్ ఎందుకు, let's start our video. మొదటిగా రైస్ కార్డ్లో service member addition in rice card. Rice కార్డ్లోని సభ్యులను చేర్చుటకు కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు మ్యారేజ్ సర్టిఫికెట్ లేదా పెళ్లి కూతురిని యొక్క ఆధార్లో అడ్రస్ మారినట్లయితే ప్రూఫ్గా పెట్టి యాడ్ చేసుకొనవచ్చు. దీనికి కావాల్సిన documents application, rice card, Aadhaar card xerox and marriage certificate. పిల్లల్ని యాడ్ చేయాలి అనుకుంటే వారి యొక్క బర్త్ సర్టిఫికెట్ని తీసుకుని వెళ్ళి యాడ్ చేసుకొనవచ్చు. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటంటే application, rice card, both parents యొక్క ఆధార్ జెరాక్సులు, birth certificate and child Aadhaar. మూడవ సర్వీస్ ఏమిటంటే స్ప్లిట్టింగ్ ఆఫ్ రైస్ కార్డ్. దాని అర్థం కుటుంబ సభ్యులను విభజించుటకు. ముందుగా రైస్ కార్డ్లో టూ ఫ్యామిలీస్ ఉండాలి. ఉండినట్లయితే టూ ఫ్యామిలీస్గా స్ప్లిట్ అవ్వచ్చు. అప్పుడు స్ప్లిట్ అయిన ఫ్యామిలీకి కొత్త రైస్ కార్డ్ అనేది జనరేట్ అవుతుంది. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ అప్లికేషన్ అండ్ కుటుంబ సభ్యుల యొక్క ఆధార్ జెరాక్సులు. నాలుగవ సర్వీస్ ఏమిటంటే రైస్ కార్డ్ మెంబర్ డిలీషన్. అంటే రైస్ కార్డ్లోని మెంబర్ని తొలగించుటకు. ఆ మెంబర్ని తొలగించడానికి ఆ మెంబర్ యొక్క డెత్ సర్టిఫికెట్ని సబ్మిట్ చేయాలి. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటంటే application, Aadhaar xerox, death certificate. ఇక ఐదవ service correction of wrong Aadhaar seeding. అంటే ఈ రాంగ్ ఆధార్ సీడింగ్ అంటే మీనింగ్ ఏమిటో తెలుసుకుందాం. ఒక సిటిజన్ యొక్క ఆధార్ ప్లేస్లో వేరే వాళ్ళ ఒక ఆధార్ లింక్ అయి ఉండటం, లేదా ఒక సిటిజన్కి రెండు ఆధార్ కార్డులు ఉండటం వలన ఏ ఆధార్ కార్డ్ సీడ్ అయి ఉందో తెలియక ఈకేవైసీ పడక ఇబ్బంది పడుతున్నారు. ఇది చాలామంది సిటిజన్స్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం. సో ఈ ప్రాబ్లమ్ని చెక్ పెట్టడానికి మనకి గవర్నమెంట్ ఈ ఆప్షన్ని ప్రొవైడ్ చేసింది. కనుక ఈ సర్వీస్ను ఉపయోగించుకోవాలనుకుంటే దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటంటే application, Aadhaar and rice card. So ఈ వీడియోలో అందరికీ రైస్ కార్డ్ సర్వీసులు, వాటికి అవసరమైన డాక్యుమెంట్స్ ఏమిటో తెలుసుకున్నారు. మీకు ఏమాత్రం కష్టపడకుండా ఉండటానికి డిస్క్రిప్షన్లో ప్రతి ఒక్క ఆధార్ సర్వీ రైస్ కార్డ్ సర్వీస్ యొక్క అప్లికేషన్ని అందుబాటులో ఉంచాను. ఇక పోతే మనం నెక్స్ట్ వీడియోలో రైస్ కార్డ్ స్టేటస్ని ఎలా చెక్ చేసుకోవాలి, రైస్ కార్డ్ డీటెయిల్స్ని ఎలా తెలుసుకోవాలో తెలుసుకుందాం. నా ఛానల్ మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే దయచేసి నా ఛానల్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.